నమస్కారం, JP News కు స్వాగతం. పింఛన్ల పెంపు విషయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట నిలబెట్టుకున్నారని, దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో 3000 రూపాయలకు పింఛన్లు పెంచి అందజేస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పేర్కొన్నారు. కొత్తగా మంజూరైన వైఎస్ఆర్ పింఛన్ కానుకను నెల్లూరు జిల్లా రాపూరులోని మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో పండగ వాతావరణంలో రాపూరు, సైదాపురం, కలువాయి మండలాల లబ్ధిదారులకు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఇచ్చిన మాటకు కట్టుబడి సీఎం జగన్మోహన్ రెడ్డి విడతల వారీగా పింఛన్ నగదును పెంచారని తెలిపారు. టీడీపీ హయాంలో జన్మభూమి కమిటీలకు పెత్తనం ఇచ్చి అర్హులైన వారికి పెన్షన్లు నిలిపివేయించిన ఘనత చంద్రబాబుదని విమర్శించారు. మీ సేవకుడిగా నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ప్రజలను కోరారు. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు మంచి చేయమని 2019 ఎన్నికల్లో ఆనం రామనారాయణ రెడ్డిని MLAగా గెలిపిస్తే గెలిచిన మొదలు అభివృద్ధిని విస్మరించి తన సొంత స్వలాభం కోసం పనిచేశారన్నారు. నియోజకవర్గ ప్రజల నుండి వ్యతిరేకత వ్యక్తమవ్వడంతో ఆనం రామనారాయణ రెడ్డిని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నుండి సస్పెండ్ చేశారన్నారు.
అంటే 5 సంవత్సరాల క్రితం ఎలక్షన్ జరిగే ముందర ఏ పార్టీలైనా రేపు ఎలక్షన్ అయిన తర్వాత మేము ఇదిగో ఇది చేస్తాం, ఇది చేస్తాం అంటారు. నీ మేలు కోరే మంచి పనులని 4 విషయాలు చెప్తారు. వాగ్దానాలు అంటావా, ఎలక్షన్ హామీలు అంటావా, ఏదైనా విన్నారు కదా, చాలా విన్నారు. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇలాగే చెప్తా ఉంటాడు. నేను చెప్పడం కాదు, మీకు తెలుసు. చెప్పాడు, మనం నమ్మాము, చేస్తాడనుకుని ఓటేశారు 14లో, అంటే ఒక 10 సంవత్సరాల క్రితం ఓటేసి గెలిపించారు, ముఖ్యమంత్రిని చేశారు. ఆ 5 సంవత్సరాలు ఏం చేశాడు? నీకు చెప్పినవన్నీ మర్చిపోయాడు. అవునా? ఒకటి అర చెప్పాను కదా, బాబు వస్తే జాబ్ వస్తుంది అని వాళ్ళ మీద అంతా రాసి పెట్టుంటారు.
నా కొడుకు ఇస్తే రాష్ట్రం అంతా సంతోషపడుతుంది, అందరి పిల్లలకి ఇచ్చినట్టని ఎలక్షన్లో నిలబడిన ఆయనకి ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇచ్చాడు, అంటే ఉద్యోగం ఇచ్చాడు. ఇప్పుడు రాష్ట్రంలో అందరికీ ఉద్యోగాలు ఇచ్చేసినట్టు అనుకున్నాడు. మీరు కూడా తగిన గుణపాఠం చెప్పారు. 19లో ఆ అబ్బాయిని ఓడించేశారు. అంటే దీనికి నువ్వు పనికిరావు అని. కరెక్టేనా? మొన్న ఈ మధ్య ఈ దారిని పోయాడు, మీరెవరు పోలా. అబద్ధాలు చెప్పే ప్రభుత్వం. ఇది నేను చెప్పడం కాదు, మీకు అందరికీ తెలుసు. అదే 19లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, నేను వచ్చిన తర్వాత ఇది చేస్తాను అది చేస్తాను, అవ్వకు బువ్వ, అమ్మఒడి, చదువులు, రైతు బంధు, చేయూత, చేనేతలు నేస్తం, ఎన్నో చెప్పాడు. సరే, ఈయన కూడా ఒక అవకాశం ఇస్తాం చూద్దామని మీరు అందరూ అనుకున్నారు. అనుకుని ఏం చేశారు? 175కి 151 సీట్లు ఇచ్చేశారు. ఇంకెందుకు, నాకు ఇచ్చారు మెజారిటీ, నన్ను ముఖ్యమంత్రిని చేశారు. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత నా ప్రజలను కలుస్తాను అనుకున్నాడా? లేదు. ఇచ్చిన మాట నేనేం చెప్పాను, మాట మీద నిలబడాలి అని ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన రోజు నుంచి మీకోసమే ఆలోచిస్తూ మీకు చెప్పనివి కూడా చేశాడు. ఏ కార్యక్రమం చేయలేదు. ఇప్పుడు ఈరోజు పెన్షన్ కానుక అంటున్నాం, మీకు గుర్తుందో లేదో, 19 ఎలక్షన్ ముందర తెలుగుదేశం 1000 రూపాయలు ఇస్తామనింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? రేపు ఎలక్షన్ అయిన తర్వాత నేను దాన్ని 2000 ఇస్తాను అన్నాడు. ఓ, మీకు 2000 ఇస్తాడా? ఆయన ఇవ్వక ముందర నేను ఇచ్చేస్తే నా ఆంధ్రప్రదేశ్.
తర్వాత బావి రాజమ్మ.
చూడు పెద్దనా.
రాజమ్మ. తర్వాత పులిచెర్ల వెంకటరత్నం.